ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుపాటి పురంధేశ్వరి శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న పురంధేశ్వరికి ఆలయ మర్యాదలను అనుసరించి అర్చకులు, వేద పండితులు, ఆలయ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం పురంధేశ్వరి శ్రీ స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. దర్శనానంతరం బీజేపీ అధ్యక్షురాలకు అమ్మవారి ఆశీర్వచన మండపంలో అర్చకులు, వేద పండితుల నుంచి ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు శ్రీ స్వామి అమ్మవారి శేషవస్త్రాలు, తీర్థ ప్రసాదాలు అందించారు. బీజేపీ అధ్యక్షురాలతో పాటు జిల్లా అధ్యక్షురాలు బైరెడ్డి శబరి, ఉమ్మడి జిల్లాల బీజేపీ ముఖ్య నాయకులు ఉన్నారు. దర్శనానంతరం మీడియాతో మాట్లాడుతూ ఈరోజు పుణ్యదినంగా భావిస్తున్నానని, ఎన్నో దశాబ్దాల ఆందోళన ఫలితంగా మన కల సహకారం చేసుకున్నామని అన్నారు. పన్నెండు నుండి ప్రతి ఒక్కరూ టీవీ లైవ్ ద్వారా వీక్షించి దివ్యానుభూతి పొందాలన్నారు. శ్రీరాముడు, మల్లికార్జున స్వామి చల్లని చూపు తెలుగువారందరి మీద, ఆంధ్ర రాష్ట్రంపై ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు.
మళ్ళీ పటిష్టం చేస్తాడనమాట. అందుకనే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రంగా ఉండింది అక్కడ.
మహాంతోనుగృహ్ణంతో మల్లికార్జున స్వామి ప్రసాదనాచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
రోజు పరిపరి విధాలా కూడా పుణ్యదినం అని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రథమంగా శ్రీశైల క్షేత్రానికి వచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవటం, వారి యొక్క దివ్య కటాక్ష వీక్షణాలు మా మీద ఉండాలి అని చెప్పి వారిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా రెండవ ఘట్టం ఇవాళ బాలరాముని యొక్క ప్రతిష్ఠ అయోధ్యలో జరుగుతుంది. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ఎందుకంటే శతాబ్ద కాల ఆందోళన ఫలితంగా ఇవాళ దాన్ని మన ఆ కళని మనం సాకారం చేసుకునేటువంటి దినం. నరేంద్ర మోడీ గారు దగ్గర దగ్గర పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో వారు ప్రతిష్ఠ నిర్వహిస్తారు. దాన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరూ టీవీ ఛానల్లో వీక్షించి ఆ దివ్య అనుభూతిని పొందాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాముల వారు కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున స్వామి కావచ్చు, వారి చల్లని దీవెనలు, ఇందాకన్నట్లుగా వారి చల్లని చూపు తెలుగు వారందరి మీద, ఆంధ్ర రాష్ట్రం మీద ప్రత్యేకించి ఉండాలని చెప్పి నేను వారిని ప్రార్థించడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.